మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ ఈరోజు పాలమూరు రానున్నారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ కళాశాల మైదానంలో కార్యకర్తలు, ఉమ్మడి జిల్లా బూత్ కమిటీ సభ్యులు సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. జాతీయ అధ్యక్షుడు తొలిసారి రాష్ట్రానికి రానున్నందున పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలకనున్నాయి. ఈ సందర్భంగా సభా ప్రాంగణం నుంచి మా పాలమూరు ప్రతినిధి గోకులం రవికుమార్ యాదవ్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ తన సత్తా చాటాలని చెప్పేసి ఇప్పటికే తన ప్రయత్నాలు ముమ్మరం చేసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి బీజేపీ సభకు జాతీయ అధ్యక్షుడు నితిన్ నబిన్ ముఖ్య అతిథిగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఇక్కడి నుంచి కార్యకర్తలకు తన సందేశాన్ని వినిపించనున్నారు. కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపడం కోసం నితిన్ నబిన్ ఈరోజు బీజేపీ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ కళాశాల గ్రౌండ్లో నిర్వహించినటువంటి బీజేపీ కార్యకర్తల సమావేశానికి రానున్నారు. ఈ సమావేశం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఆయన మున్సిపల్ ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఇక్కడికి రానున్నారు. ఈ ఈ ఈ ఎన్నికల ఈ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే బీజేపీ ముమ్మరం చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. మధ్యాహ్నం జరుగుతున్నటువంటి ఈ సభకు ఆయనతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, అదేవిధంగా అటు జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ సభకు హాజరై ఇక్కడి నుంచి మున్సిపల్ ఎన్నికల కోసం బీజేపీ తన శంఖారావాన్ని అయితే పూరించనుంది. ముఖ్యంగా ఇక్కడి నుంచే ఏ ఏ సభ జరిగినటువంటి బీజేపీ ఏ ఎన్నికలు జరిగినటువంటి ముఖ్యంగా పాలమూరునే కేంద్రంగా చేసుకొని నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఉంది. గతంలో కూడా చాలా చాలాసార్లు ఇక్కడి నుంచే రాష్ట్రంలో ఎన్నికలకు శంఖారావం పూరించినటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే ముఖ్యంగా మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ని చేజిక్కించుకోవడంతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో మున్సిపాలిటీలన్నింటి కూడా తన ఖాతాలో వేసుకునేందుకు ముఖ్యంగా ప్రణాళికలు రచించింది. ఇప్పటికే సంస్థాగతంగా కూడా మహబూబ్నగర్ జిల్లాలో పార్టీ బలంగా ఉంది. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మహబూబ్నగర్, అదేవిధంగా నారాయణపేట, అదేవిధంగా వనపర్తి, గద్వాలు, నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో పాగా వేసేందుకు ప్రత్యేకంగా ప్రణాళికలు రచించి బీజేపీ ఇక్కడ సభ నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ సభకు ఎంతో ప్రాముఖ్య ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నటువంటి బీజేపీ నేపథ్యంలో ఈ సభకు దాదాపు ఇరవై వేల మంది నుంచి ముప్పై వేల మంది కార్యకర్తలను తరలించాలని చెప్పేసి వాళ్ళు లక్ష్యంగా పెట్టుకుంటున్న నేపథ్యంలో ఆ దిశగానే ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నటువంటి నేపథ్యంలో అయితే భారీగా ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ ఏర్పాట్లను ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, అదేవిధంగా బీజేపీ పార్లమెంట్ సభ్యురాలు డీకేఆర్, అదేవిధంగా రా ఇతర నాయకులందరూ కూడా ప్రవేశించినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఏ అయితే ముఖ్యంగా ఇక్కడ పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్ సొంత జిల్లా సీఎం, సొంత జిల్లా రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో ఆ ఉన్నటువంటి ఏకైక కార్పొరేషన్, ఈ కార్పొరేషన్లో ఎలాగైనా బీజేపీ పాగా వేయాలనే లక్ష్యంతోనే ఇక్కడ నుంచి ఈ బీజేపీ నితిన్ బీజేపీ రా జాతీయ అధ్యక్షుడు నితిన్ నబిన్ సభ పెట్టారని చెప్పి తెలుస్తుంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎంబీఎస్ కళాశాల గ్రౌండ్ నుంచి గోకులం రవికుమార్ యాదవ్, దూరదర్శన్.